హలో క్యూటీస్, నా ముఖం అయితే బాగా వెలిగిపోతుంది కదా. ఫస్ట్ అయితే welcome back to our channel the era of soul. ఆకాశం ఒక్కోసారి చాలా గమ్మత్తుగా ఉంటుంది కదా. ఈవినింగ్ టైం అలా మనసుకు నెమ్మదిగా ఉంటుంది, ఇలా పైన మిద్ది పైన కానీ. నాకైతే బాగా ఇష్టం, చాలామంది కనెక్ట్ అవుతారు కదా ఇలా. ఇక నయనానందం అయ్యింది కదా, సో ఆత్మారాముడిని శాంతింపజేయాలి కదా, బయలుదేరేసాము. సేమ్ అక్కడికే పునుగుల బండే, చాలా బాగుంటుంది అక్కడ టేస్ట్ కూడాను. అండ్ అన్నీ నార్మలే, బట్ ఇది వచ్చేసి కొత్తగా ఏదో ఉందని చెప్పి తీసుకున్నాము. బట్ అదైతే కోవాపూరి అట, మనకైతే అంత నార్మల్గానే ఉండింది, పెద్దగా ఏం అనిపించలేదు. ఇది వచ్చేసి హస్తకళ ప్రదర్శన అనేసి ప్రతి ఇయర్ మా ఊర్లో పెడతారు. ఏంటా అని చూస్తున్నా వెళ్ళి. ఇది వచ్చి గుండీలు అమ్ముతున్నారు అనుకున్నాం, కానీ స్టడ్స్ అంట అన్నీ చాలా బాగున్నాయి, అన్నీ ముచ్చటగా ఉన్నాయి. అండ్ వాళ్ళ వృత్తిపరంగా అన్ని స్టాల్స్ పెడతారు. కొంతమంది క్లాత్ సెక్షన్ అని, ఇంకొంతమంది జ్యువెలరీ సెక్షను, అండ్ ఇంకొక మంది కొంతమంది అయితే బొమ్మలు చేయడము, ఫుడ్, ఇలా ప్రతి ఒక్కటి ఉంది. అండ్ మేము వచ్చేసి ఫస్ట్ ఇంకా అంతా తిరిగి తిరిగి ఇక్కడ ఆగిపోయాము. ఇవి వచ్చేసి కొయ్య బొమ్మలు, వీటిని ఏమేదో అంటారు మర్చిపోయాను సరిగా గుర్తులే. అండ్ పిల్లలకి ప్లాస్టిక్ బొమ్మలు ఇస్తాం కదా మనం నార్మల్గా, అవి కాకుండా ఇలాంటివి ఇస్తే నోట్లో పెట్టుకున్నా కూడా ఏం కాదు అని చెప్తారు కదా, అవి ఇవే అనుకుంటున్నా. ఎంత బాగున్నాయి కదా అసలు, చాలాసేపు ఇక్కడే ఉండిపోయాం మేము ప్రతి ఒక్కటి అబ్జర్వ్ చేస్తూ ఏంటిది ఏంటిది అని చెప్పి. ఈ చిలకలు వీటిని ఎన్ని విరగొట్టేసామో మేమైతే చిన్నప్పుడు. చిన్నపిల్లలకి ఇవి చాలా బాగా యూజ్ అవుతాయి కదా. పిల్లల సంగతి ఏమో కానీ మేమే చాలాసేపు ఆడుకున్నాం వీటితో. మనక్క ఏకంగా ఈ కొయ్య పీకను ఊదేస్తోంది. ప్రతి ఒక్కటి ఈ సెక్షన్ మాత్రం చాలా అట్రాక్ట్ చేసాయి. రాధాకృష్ణులు కూడాను, పెళ్లి కొడుకు పెళ్లి కూతురు కూడా పేర్లు ఉంటాయి, నాకు అసలు గుర్తు రావట్లేదు కానీ నేను విన్నాను. మీకు ఎవరికైనా తెలిసి కమెంట్ చేయండి. ఫైనలీ ఆ పీక కొనేసింది అక్క. బుట్ట బొమ్మలు అయితే నాకు చాలా ఇష్టము, కొనాలి కొనాలి అనుకుంటాను కానీ ప్రైజెస్ అడిగేసి ఓకే నెక్స్ట్ ఇయర్ కొంటాను అన్నట్టు వచ్చేస్తాను. ఈ పాము బొమ్మ అయితే నాకు దాన్ని జస్ట్ బొమ్మ చూసినా కూడా జ్వరం వచ్చేస్తుంది. అలాంటిది అక్క హ్యాపీగా దాన్ని పట్టుకొని ఆడుకుంటుంది తోకొప్పుకుంటూ. సో అలా అన్నీ ముగించుకొనేసి హోమ్ నీడ్స్ కావాలంటే బయలుదేరాము. బేరాలు అక్క దగ్గర నేర్చుకోవాలి అసలు. పది నిమిషాలు అన్నీ కంప్లీట్ చేసేసింది. మ్యాంగోస్ వచ్చాయి, బట్ టేస్ట్ మాత్రం చాలా చప్పగా ఉన్నాయి. దాన్ని కూడా ఒక వీడియో పెట్టాం. అన్నీ తిరిగి అలసిపోయాం కదా, మళ్ళీ ఇంకా మసాలా బొరుగులు తీసుకుంటున్నాము. ఫైనలీ అలా గడిచింది మా సరదా సరదా వ్లాగ్.
వీక్ అంతా వర్క్ ఏదో ఒకటి, సో వీకెండ్లో ఇలా వెళ్తాము. వీక్ అలా వెళ్ళినప్పుడే మేము కూడా వీడియోస్ తీసుకుంటాము. నార్మల్ డేస్ అంతా వర్క్ ఇలానే ఉండిపోతాము. కొంచెం మాకున్న టైంని అలా ఎంజాయ్ చేస్తున్నాము. అంటే లైక్ ఎక్కడికి వెళ్ళగలమని మనకు కూడా అనిపిస్తుంది. బట్ నాకైతే గర్ల్స్ ట్రియో గ్యాంగ్ లాగా బాగుండిపోతాము. అక్కతో అయితే ఒక టెన్ ఇయర్స్ దాకా మేము పరిచయమే. అండ్ నా ఫ్రెండ్ వచ్చేసి తను నా చైల్డ్హుడ్ని ఇంకా ఇంతవరకు వదులుకోలేదు. ఒకరినొకరు చాలా బాగా ఉండిపోతాము, కనెక్ట్ అయిపోయారు. చాలా ఇయర్స్ నుండి నేను వీళ్ళైతే వదులుకోవట్లేదు. మనకున్న చిన్న సర్కిల్లో ఒక నలుగురు ఫ్రెండ్స్ ఉన్నా కానీ మనకు కరెక్ట్గా మనల్ని సపోర్ట్ చేసే వాళ్ళు ఉంటే అంతే చాలు, మనకి ఎక్కువ ఉండాల్సిన అవసరం లేదని నేను నమ్ముతాను. అంతే మరి ఈ వీడియో. ఓకే మరి బాయ్, thanks for watching.